అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 47వ భాగం. రచయిత పున్నాగ వల్లి గారు. నిదానంగా కళ్ళు తెరిచిన కోమలికి చుట్టూ ఉన్న వాతావరణాన్ని చూస్తూ అసలు తాను ఎక్కడుందో ఏమిటో అర్థం కాక భయంగా దిక్కులు చూస్తూ ఉంది. ఒక పక్క రెండు చేతులు వెనక్కి విరిచి ఏదో తాడుతో కట్టినట్టుగా ఉన్నారు. చేతులంతా కూడా తిమ్మిరెక్కి చేతులు లాగేస్తున్న భావన కలుగుతోంది. దాంతో కాసేపు చేతులను గుంజుకుంది కోమలి. అయినా ఎటువంటి ఉపయోగం లేదు. దాంతో ఏం చేయాలన్న ఆలోచనలో ఉన్న కోమలికి కన్ను పొడుచుకున్నా కన్ను కనిపించినంత కటిక చీకట్లో ఎవరో వ్యక్తి అడుగు చప్పుడు వినిపించింది. దాంతో అటువైపుగా చూస్తూ ఉంది కోమలి. ఎలా ఉన్నావు కోమలి అని అడిగాడు అతను గంభీరమైన స్వరంతో. ఇంతకు ముందు ఎప్పుడూ ఆ స్వరం తాను వినిన గుర్తు లేకపోవడంతో ఎవరై ఉంటారని మనసులో ఆలోచిస్తూ ఎవరు అని అడిగింది కోమలి. వికృతంగా నవ్వు వినిపించింది కోమలికి. దాంతో భయంగా చీకట్లోకే చూస్తూ ఉంది. ఎవరని అడుగుతున్నావా అంటే అప్పుడే నన్ను మర్చిపోయావా అన్నాడు అతను. ఎవరై ఉంటారని మనసులో ఆలోచిస్తూనే నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అడిగింది కోమలి. రెండవ రాత్రి జరుపుకోవడానికి అన్నాడు అతను వెకిలిగా నవ్వుతూ. ఆ మాట వింటూనే అసహ్యంగా మొహం పెడుతూ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరనుకుని ఎవరిని తీసుకొని వచ్చావో నీకు తెలుస్తోందా? నన్ను ఇలా దొంగతనంగా తీసుకువచ్చిన నువ్వు. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. ఈ సంగతి నా భర్తకు తెలిస్తే నామరూపాలు లేకుండా చేస్తాడు, జాగ్రత్త అంది కోమలి. అవునా, నీ మొగుడు అంత ఘటికుడా అన్నాడు అతను. ఘటికుడు అవునో కాదో తెలియదు కానీ నీ అంత పిరికివాడైతే మాత్రం కాదు అంది కోమలి. నేను పిరికివాడినా? ఎందుకలా అనుకుంటున్నావు అన్నాడు అతను. నేనేంటి చీకట్లో దాక్కుని మాట్లాడుతున్నా నిన్ను చూస్తే ఎవరైనా సరే అలానే అనుకుంటారు అని అంది కోమలి. ఓ, అయితే నన్ను చూడాలని పరితపిస్తున్నావన్నమాట అన్నాడు అతను. పరితపించడం లేదు, నన్ను ఎత్తుకొచ్చేంత సాహసం చేశావు కదా. నా భర్త చేతిలో నువ్వు చిత్రవద అనుభవించకముందే అసలు నువ్వు ఎలా ఉంటావో చూద్దామని అంది కోమలి. నన్ను చూస్తావా? చూసి ధైర్యంగా ఉండగలవా అన్నాడు అతను. అయితే నువ్వంత వికృతంగా ఉంటావా ఏంటి చూడగానే అధైర్యపడ్డానికి అంది కోమలి. అతనేమీ మాట్లాడలేదు. కానీ అంత నిశ్శబ్దంలో ఆ చీకట్లో అతని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కోమలికి వినిపిస్తూనే ఉన్నాయి. ఎందుకో తెలియదు కోమలిలో భయం మొదలయ్యింది. దాంతో ముచ్చెమటలు పడుతున్నాయి. కానీ వాటి వేటిని కూడా లెక్క చేయకుండా ధైర్యంగా ఉన్నట్టు పైకి కనిపిస్తూ దిక్కులు చూస్తూ ఉంది కోమలి. అంతలో సడన్గా లైట్లు వెలిగాయి. ఎదురుగా ఉన్నాడు అతను. కానీ అతను ఎవరో కోమలికి తెలియడం లేదు. ఎందుకంటే పైనుండి కింది వరకు కూడా అతను మొత్తం బట్టలతో కవర్ చేసుకున్నాడు. తల మీద టోపీ, భుజాల నుండి మోకాల దాటే వరకు వేసుకున్న పెద్ద కోటు, నల్లని ప్యాంటు, నల్లని బూట్లు, ఆఖరికి అరచేతులు కూడా కనిపించకుండా వేసుకున్న గ్లౌజులు, ముఖాన్ని కవర్ చేస్తూ కట్టుకున్న నల్లని స్కార్ఫు, కళ్ళకడ్డుగా నల్లని పెద్ద కళ్ళజోడు చూడగానే ఎలాంటి వారికైనా ఒక్కసారి భయాన్ని కలిగించేలా ఉన్నాడతను. దాంతో నోట మాట కరువై అలా చూస్తూ ఉండిపోయింది కోమలి. ఏంటలా చూస్తున్నావు? ఇప్పటి వరకు నన్ను చూడాలని ఆశపడ్డావుగా, చూడు అంటూ తలపై ఉన్న టోపీని పక్కకు తీసి విసిరాడు. తలపై జుట్టు ఏమాత్రమూ లేదు. అక్కడక్కడ ఏవో నాలుగు వెంట్రుకలు మాత్రం ఉన్నాయి. తర్వాత నిదానంగా తను వేసుకున్న పొడుగాటి కోటును తీసి పక్కన పడేశాడు. లోపల అసలు శరీరం ఉందా అన్నట్టుగా ఎముకలకు ఒక పల్చటి చర్మం అంటించినట్టుగా ఉంది. దానిపై పలచని టీషర్ట్ లాంటిది వేసుకున్నాడు అతను. చేతుల ఎముకలపై చర్మాన్ని కప్పినట్టుగా ఉండి ఆ చర్మం కూడా అక్కడక్కడ కణితులు కణితులుగా ఉండి శరీరం అంతా కూడా బొబ్బలు బొబ్బలుగా వాసి ఒక చోట ఎర్రగా, ఒక చోట ముదురు నాచుపచ్చుగా ఉంది శరీరం. అది చూస్తూనే కోమలికి భయాందోళన కలిగింది. నిదానంగా అతని మొహానికి ఉన్న గుడ్డను తొలగించాడు అతను. ఒక్కసారి అతని మొహాన్ని చూసిన కోమలికి కడుపులో ఎవరో దేవినట్టుగా అనిపించింది. మొహం చాలా వికృతంగా ఉండి కనుగుడ్డొకటి పూర్తిగా కాలిపోయి చర్మం ముడుచుకుపోయి ఉంది. ఒక కనుగుడ్డు మాత్రం సగం మూసుకుపోయిన కనురెప్పలో ఉంది. నోరు, చేతివేళ్ళు వంకర్లు తిరిగి చూడ్డానికి భయానకంగా ఉన్నాడు అతను. చూస్తూనే ఒక్కసారిగా గట్టిగా కళ్ళు మూసుకుంది కోమలి. ఎందుకు కళ్ళు మూసుకుంటున్నావు? నువ్వు ఛిద్రం చేసిన శరీరాన్ని చూడ్డానికి భయం ఎందుకు అన్నాడు అతను గంభీరమైన స్వరంతో. ఆ మాట వింటూనే ఒక్కసారిగా బెంబేలు పడిపోతున్నట్టుగా అతని వైపే చూసింది కోమలి. కనిపించేదొక్క కనుగుడ్డు అయినా కూడా సరే, ఆ ఒక్క కనుగుడ్డు కూడా ఎర్రగా కోపం శరీరం అంతా నింపుకున్నట్టుగా నిప్పులు కక్కుతున్నట్టుగా ఉంది. ఏంటి ఇంకా నన్ను గుర్తుపట్టలేదా? ఒకప్పుడు ఒళ్ళు తెలియని మైకంలో నిన్ను అనుభవించానని ఒకే ఒక్క కారణంతో నా జీవితం గురించి ఏమాత్రం ఆలోచించకుండా నిర్దాక్షిణ్యంగా తగలబెట్టావే, ఆ ప్రణయరాజుని నేనే అంటూ అతను దిక్కులు పెక్కటిల్లేలా అరిచాడు అతను. ఆ మాట విన్న కోమలి గతమంతా ఒక్కసారిగా తన మెదడులో గుర్తుకు రావడం మొదలైంది. దాంతో భయం, కోపం, అసహ్యం కలగలిపిన భావన కోమలిలో చోటు చేసుకున్నాయి. అంతవరకు ఎటు వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాలేదు. దాంతో ఒకచోట బండిని ఆపి చుట్టూ చూశాడు అంతర్. కనుచూపు మేరలో ఏ బండి వెళ్ళినట్టుగా వచ్చినట్టుగా కనిపించడం లేదు. ఎవరిని అడగాలి, ఎలా అడగాలో కూడా అర్థం కాక కోమలి ఇప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉందో ఏమిటో అని ఆలోచిస్తూ తెరలు తెరలుగా వస్తున్న బాధని దిగమింగుతూ కళ్ళల్లో నిండిన కన్నీటిని దాటి ఉపాయం కోసం ఆలోచిస్తున్నాడు అంతర్. అంతలో ఒక ఆలోచన తట్టింది అంతర్కి. అది పల్లెటూరు కావడంతో చుట్టూ మట్టి రోడ్లే ఉన్నాయి. మట్టి రోడ్లో కారు టైర్ల గుర్తులు కనిపించడంతో ఆ గుర్తుల్ని ఫాలో అవుతూ వెతకడం మొదలుపెట్టాడు అంతర్. తన ఆలోచన కరెక్ట్ అవునో కాదో తెలియదు కానీ ఈ కారు టైర్లు మరో కారు అయితే ఇలాంటి ఆలోచన ఏది చేయలేదు అంతర్. ఎందుకంటే అంతర్కి అంతకు మించిన దారి మరొకటి ఏమీ లేదు కాబట్టి. దాంతో తనకు తోచిన దారిలో వెళ్ళడం మొదలుపెట్టాడు అంతర్. కోమలిని సేవ్ చేయి ప్లీజ్ గాడ్ అని ఇప్పటికీ ఎన్నిసార్లు తన మనసులో అనుకున్నాడో అంతర్కే తెలియదు. ఏదో ఒక గుడ్డి నమ్మకంతో ఆ కార్ టైర్ల గుర్తులను అనుసరిస్తూ వెళ్తున్న అంతర్ కళ్ళు చూపు మేరలో కనిపిస్తున్న దృశ్యం చూశాయి. ఏంటి ఇంకా నన్ను గుర్తుపట్టలేదా? ఒకప్పుడు ఒళ్ళు తెలియని మైకంలో నిన్ను అనుభవించానని ఒకే ఒక్క కారణంతో నా జీవితం గురించి ఏమాత్రం ఆలోచించకుండా నిర్దాక్షిణ్యంగా తగలబెట్టావే, ఆ ప్రణయరాజుని నేనే అంటూ అతను దిక్కులు పెక్కటిల్లేలా అరిచాడు. ఆ మాట విన్న కోమలి గతమంతా ఒక్కసారిగా తన మెదడులో గుర్తుకు రావడం మొదలయ్యింది. దాంతో భయం, కోపం, అసహ్యం కలగలిపిన భావన కోమలిలో చోటు చేసుకున్నాయి. ఏంటి వీడేం వస్తాడులే, ఎప్పుడో చచ్చిపోయి ఉంటాడని అనుకున్నావు కదూ, నీకోసమే, ఓన్లీ నీకోసమే బ్రతకాలన్న ఆశను ఊపిరిగా చేసుకొని మరీ బ్రతికాను. నా శరీరంలో ఉన్న ఆఖరి ఊపిరి పోయేంత వరకు కూడా నా గుండె చప్పుడు ఏమని కొట్టుకుంటుందో తెలుసా? నిన్ను నాశనం చేయాలని అంటూ ప్రణయ్ అంటూ ఉంటే కోమలి కన్నీళ్లు జారుతున్న కళ్ళతో అతని వైపే చూస్తూ, నువ్వు చెప్పింది నిజమే, నేను చేసింది క్షమించరాని నేరం. కానీ ఆ తప్పు చేసినందుకు ఇప్పటికీ కూడా నేను ఎంతగా పశ్చాత్తాపడుతున్నానో ఊహించలేవంది కోమలి. నీ పశ్చాత్తాపంతో నన్నేం చేసుకోమంటావు? నా అందమైన రూపాన్ని, నేను కోరుకున్న జీవితాన్ని నాకు తిరిగి తీసుకొని రాగలవా అంటూ అరుస్తున్నాడు ప్రణయ్ ఆ గదంతా దద్దరిల్లెట్టు. లేదు, వాటిని నేను తీసుకురాలేను, ఒప్పుకుంటున్నాను. ఒళ్ళు తెలియని మైకంలో నువ్వు చేసిన తప్పుకి సరైన శిక్ష వెయ్యాలని ఆలోచించానే తప్ప నీ జీవితం గురించి, నీ కుటుంబ సభ్యుల గురించి ఆ సమయంలో నేనేమీ ఆలోచించలేకపోయానంది కోమలి నిస్వార్థమైన మనసుతో. నీకు గుర్తుందా ఆ సమయంలో నేను ఎంతగా ప్రాధేయపడ్డాను నన్ను వదిలేయమని? అయినా సరే నీ మనసు కరగలేదు కదా. మహా అయితే 10 నిమిషాలు నీకు ఇష్టం లేకుండా నా పక్కలో ఉండుంటావు, కానీ ప్రాణాలతోనే ఉన్నావుగా. నీ జీవితంలో పొందాల్సిన అన్ని సుఖాలు సరదాలు అన్నీ అనుభవించావుగా. కానీ నువ్వేం చేశావు? నా ప్రాణాలు తీయాలని చూసావు. బ్రతికుండగానే నన్ను సజీవంగా సమాధి చేయాలని అనుకున్నావు. నాకు జీవితం అనేది లేకుండా చేయాలనుకున్నావు. అలాంటి నువ్వు ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నానని ముసలి కన్నీరు కారిస్తే నేను కరిగిపోయి నిన్ను విడిచిపెట్టాలా అంటూ ప్రణయ్ అరుస్తూ ఉంటే ప్రణయ్ అరుపులకు కోమలి చెవులను కర్ణబేరి పగులుతున్నట్టుగా అనిపిస్తోంది. 10 నిమిషాలను ఎంత తేలిగ్గా అన్నావు? ఆ 10 నిమిషాలు విలువెంతో తెలుసా? ఒక ఆడదాని జీవితం. ప్రాణాలతోనే ఉన్నావుగా అని అడిగావు కదా. నిజమే, ప్రాణాలతోనే ఉన్నాను. కానీ జీవం లేని శరీరంలో ప్రాణాలు ఉంటే ఎంత, పోతే ఎంత? ఆడదానికి ప్రాణం కన్నా ముఖ్యమైనది మానం. అలాంటి నన్ను అమానుషంగా లోబర్చుకొని నా తల్లిదండ్రుల్ని గాయపరిచావు. ఇప్పటికీ నా తల్లి చలనం లేకుండా మంచానికి అంటుకుపోయింది. దీనికి ఎంత శిక్ష వేస్తే సరిపోతుందో నువ్వే చెప్పు అంది కోమలి. శిక్షలు న్యాయాల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నా జీవితాన్ని నిర్దాక్షిణ్యంగా కాలరాశావు. అలాంటి నిన్ను ఏం చేసినా తప్పు లేదన్నాడు పగతో రగిలిపోతూ ప్రణయ్. నీ వల్ల నాకు జరిగిన అన్యాయం ఎలాంటిదైనా నేను నీకు వేసిన శిక్ష న్యాయమైనది కాదు. కానీ ఆ పరిస్థితుల్లో నాకు ఆలోచించాల్సిన శక్తి కూడా క్షీణించింది. ఉన్మాదంగా ప్రవర్తించాను, తప్పే ఒప్పుకుంటాను. కానీ గతించిన నీ జీవితకాలాన్ని నేను తిరిగి తీసుకొని రాలేను కదా అంది కోమలి. నిజమే, నా జీవితంలో నేను కోరుకున్న సంతోషాలు ఆనందాలు ఇప్పుడు నువ్వు తిరిగి తీసుకురాలేవు. కానీ నా కోరికైతే నువ్వు తీర్చగలవు కదా అన్నాడు. స్పృహ లేకుండా నిన్ను అనుభవించాను. కానీ ఇన్నాళ్ళు గడిచిన ఆ సుఖం ఆనందం నన్ను విడిచిపోలేదు. ఒకే ఒక్కసారి నా కోరిక తీర్చు అన్నాడు ప్రణయ్. ఆ మాట వింటేనే కోమలి అసహ్యంగా మొహం పెడుతూ, ఛీ, జీవితంలో ఇంత పెద్ద దెబ్బతిని అన్నింటినీ కోల్పోయినా కూడా నీ ఆలోచన తీరులో మార్పు రాలేదు. నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తోందంది కోమలి జుగుప్సగా. ఏంటి, నన్ను చూస్తే అసహ్యం వేస్తోందా? మరి ఇలాంటి అసహ్యాన్ని కలిగించే వికృతమైన రూపంతో నేను ఎన్ని అవమానాలు భరించి ఉంటానో ఒక్కసారి ఊహించు. అలాంటి అవమానాలు మరి నువ్వు కూడా అనుభవించాలి కదా, అప్పుడే ఇన్నాళ్ళుగా నా పగ చల్లారేది అంటూ కోమలికి దగ్గరగా వచ్చాడు ప్రణయ్. ప్రణయ్ దగ్గరకు వస్తుంటే అసహ్యంగా భయంగా కళ్ళు మూసుకొని తల పక్కకు తిప్పుకొని, తప్పు చేశానని ఒప్పుకుంటున్నాను, నన్ను విడిచిపెట్టు, నీ కాళ్ళ మీద పడతాను, దయచేసి నన్ను వదిలే. ఇప్పుడిప్పుడే జీవితంలో ముందడుగు వేస్తున్నా, నన్ను మళ్ళీ నీ ఉక్కు పాదాలతో తొక్కి అణిచివేయకు ప్లీజ్ అని అంటూ ఏడుస్తోంది కోమలి. ప్రణయ్ కోమలి చెవి వరకు వచ్చి, నువ్వు ఇలా ఏడుస్తూ నన్ను ప్రాధేయపడుతూ ఉంటే నాకు ఎంతగా పిచ్చెక్కుతుందో తెలుసా అన్నాడు ప్రణయ్. కనీసం కోమలి కళ్ళు కూడా తెరవకుండా, ప్లీజ్ నన్ను వదిలిపెట్టు, జీవితంలో నేను నీకు కనిపించను, నువ్వు అనుకున్నట్టు జీవితంలో సుఖాలు సంతోషాలు నేనేం అనుభవించలేదు. ఎంత కాదనుకున్నా నా వల్ల నీ ప్రాణాలు పోయాయన్న పశ్చాత్తాపంతో నిలువెల్లా కృంగిపోతూ మోడులా జీవితాన్ని గడుపుతూ వచ్చాను. ఇప్పుడిప్పుడే నాకు కూడా జీవితంపై ఆశ కలుగుతోంది. అలాంటి నాపై కక్ష కట్టకని ఏడుస్తూ కోమలి అంటున్నా కూడా ప్రణయ్ మనసు ఏమాత్రం మారలేదు. ఛ, నోరు ముయ్యవే, సుఖ సంతోషాలు నువ్వు అనుభవించకపోవడం ఏంటి? పెళ్లి చేసుకున్నావు కదూ, వాడితో బాగా ఎంజాయ్ చేసుంటావు కదా. వాడు నీ ఒంటిపై చేతిని వేసినప్పుడు అయినా కనీసం నీకు నేను గుర్తుకొచ్చానా? వాడి చేతి పట్టు నా చేతి పట్టు ఒకేలాగా అనిపించిందా లేక అని నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇక కోమలి ఆ మాటలు వినలేక, ప్లీజ్ దయచేసి నన్ను మాటలతో చిత్రవత చేయకు. కాలిన శరీరంతో నువ్వు ఎంత మానసిక క్షోభ అనుభవించావో నేను అంతే మానసిక క్షోభని అనుభవించాను. నా మీద ఇప్పుడైనా దయ చూపించు అంటూ సిగ్గుతో చితికిపోతూ ఏడుస్తూ ఉన్న కోమలిని ప్రణయ్ ఒంటి కంటితో చూస్తూనే, దయ జాలి నేను కూడా చూపిస్తాను. ఒక్కసారికి నా కోరిక తీర్చుకొని ఆ తర్వాత ఇలా చేసినందుకు చాలా పశ్చాత్తాపడుతున్నానని నన్ను క్షమించు అని నీలాగే ముసలి కన్నీరు కారుస్తాను, అప్పుడు నన్ను క్షమిస్తావా అడిగాడు ప్రణయ్. అతను అంత దగ్గరగా వచ్చి మాట్లాడడం వల్ల కోమలి కనీసం కళ్ళు కూడా తెరవలేకపోతోంది. కళ్ళు మూసుకునే ప్రణయ్ అడిగిన దానికి సమాధానం చెప్పలేక మౌనంగా కన్నీరు కారుస్తోంది కోమలి. సమాధానం లేదు కాదు, కొన్నిటికి న్యాయంతో పనిలేదు, పగకి పగే న్యాయం అంటూ కోమలి మెడ వంపుపై పెదవులు ఆనించాడు ప్రణయ్. ఆ స్పర్శ తెలియగానే కోమలికి ఒళ్ళంతా జలధరించినట్టుగా అయిపోయి ఒక్కసారిగా ఏదైనా మిరాకిల్ జరిగి తన ప్రాణాలు ఇక్కడికిక్కడ పోతే బావుండని అనిపించింది కోమలికి. కోమలి మెడ వంపుపై ముద్దు పెడుతూ, ఇన్ని రోజులు గడిచిన నీ మెడ వంపులో నునుపు ఏమాత్రం తగ్గలేదు తెలుసా అన్నాడు ప్రణయ్ తమకంగా. ఏం చేయలేని తన నిస్సహాయ పరిస్థితికి తనలో తానే కుమిలిపోతూ ఏడవడం తప్ప ఏమీ చేయలేకపోతోంది కోమలి. చేతులని వెనక్కి తిప్పి కట్టి ఉంచడం వల్ల అతన్ని ఏమాత్రం అడ్డుకోలేకపోతోంది కోమలి. అసహ్యంగా మొహాన్ని పెట్టి తల పక్కకి తిప్పుకొని ఏడుస్తున్న కోమలిని చూస్తూ, ఎందుకే నీకంత పొగరు? నేను నిన్నేమీ చేయలేను. 75% కాలిపోయిన ఈ శరీరం దేనికి పనిచేయదు. కానీ మిగిలిన ఉన్న ఈ 25%తోనే నిన్ను నాశనం చేయడానికి ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని వదలను అంటూ కోమలిని కాస్త దూరంగా వెళ్ళాడు ప్రణయ్. దాంతో చిన్నగా కళ్ళు తెరుస్తూ ప్రణయ్ వైపే చూసింది కోమలి. కోమలికి కాస్త దూరంలో ఉన్న కబోర్డ్లో నుంచి ఒక గాజు సీసా తీసుకొని వచ్చి, ఇదేంటో తెలుసా అన్నాడు ప్రణయ్. ఇదేంటో అర్థం కాక ఏడ్చి ఏడ్చి ఉబ్బిన కళ్ళతో అలా చూస్తూ ఉంది కోమలి. ఇది యాసిడ్, చుక్క పడినా చాలు ప్రాణం పోయినట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఇది నీ మొహంపై చల్లితే ఎలా ఉంటుంది అన్నాడు ప్రణయ్ వికృతంగా నవ్వుతూ. ఆ మాట వింటూనే నిలువెల్లా వణికిపోయింది కోమలి. దాంతో వద్దు ప్రణయ్, నా జీవితాన్ని నాశనం చేయొద్దు. ఇప్పటికే జీవితంలో చాలా కోల్పోయాను. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న సమయంలో నన్ను ఛిద్రం చేయొద్దు అంటూ ఏడుస్తూ వేడుకుంటోంది కోమలి. నువ్వు ఇలా నన్ను ప్రాధేయపడుతూ ఉంటే నాకు ఏం గుర్తొస్తుందో తెలుసా? ఒకానొక నాడు నేను ఇలాగే చేసిన తప్పుకి క్షమాపణ అడుగుతూ నేను కూడా నిన్ను ఇలాగే అడిగాను. కానీ అప్పుడు నువ్వేం చేశావు? నిర్దాక్షిణ్యంగా నన్ను తగలబెట్టావు కదూ. ఆ బాధ నరకం ఎలా ఉంటుందో మరి నువ్వు తెలుసుకోవా అన్నాడు ప్రణయ్ గాజు సీసా మూత తీస్తూ. నా స్థానంలోనే నీ తల్లో చెల్లో ఉంటే ఈ విధంగానే మాట్లాడేవాడివా అంది కోమలి భయంతో నిలువెల్లా వణికిపోతూ. నోరు ముయ్యవే బజార్దానా, నీకు నా కుటుంబ సభ్యులకి పోలికేంటి? నీ వల్ల ఇన్ని రోజులుగా నా కుటుంబానికి దూరంగా ఉన్నాను. ఇప్పుడు వాళ్ళకి దగ్గరగా ఉన్నా కూడా నేను వాళ్ళకంట పడకుండా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది నీ వల్ల. అలాంటి నిన్ను వాళ్ళతో పోల్చి నాకు మరింత కోపాన్ని తీసుకురాకన్నాడు ప్రణయ్. సరే, ఇక వాళ్ళ ప్రస్తావన నేను తీసుకురాను, నన్ను క్షమించు. కావాలంటే నువ్వేం చేయమంటే అది చేస్తాను. పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీపై అంత దారుణానికి ఒడికట్టింది నేనే అని ఒప్పుకొని లొంగిపోమ్మంటావా అంది కోమలి భయంగా. పోలీస్ స్టేషన్ అంటూ ఒక్కసారిగా పెద్దగా నవ్వి, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ నీకు వేసే శిక్షలకు నా కళ్ళు చల్లబడవన్నాడు ప్రణయ్. అయితే మరేం చేయమంటావో చెప్పు. నీ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి జరిగిందంతా నా తప్పే అని చెప్పి వాళ్ళందరి కాళ్ళు పట్టుకుని క్షమాపణలు చెప్పమంటావా అంది కోమలి. అవేం నువ్వు చేయొద్దు, నేను చెప్పిన పని చెయ్యి చాలు, నిన్ను విడిచిపెడతాను అన్నాడు ప్రణయ్. చెప్పు ప్రణయ్, నువ్వేం చేయమన్నా చేస్తాను అంది కోమలి ఆత్రంగా. తన జేబులో నుండి ఫోన్ని బయటకు తీసి కెమెరా ఆన్ చేసి, న్యూడ్ ఫోటోలకి నువ్వు ఫోజ్ ఇవ్వాలి, అది కూడా ఎంతో సెక్సీగా ఫోజ్ ఇవ్వాలి, అవి నేను ఫోటోలు తీసుకుంటాను అన్నాడు ప్రణయ్. ఆ మాటలు వింటూనే కోమలి రౌద్రం నిండిన కళ్ళతో, ఒరే నీతిమాలిన కుక్క, నువ్వు మనిషివా పశువా? నిన్ను సగం చంపి అప్పుడు తప్పు పని చేశాను. ఇప్పుడు కనుక నన్ను బంధించకుండా ఉంటే ఇప్పటికిప్పుడే నిన్ను పూర్తిగా చంపి నీ రక్తం కళ్ళ చూస్తాన్రా అని అంది కోమలి ఒళ్ళు తెలియని కోపంతో. నాకు తెలుసే నువ్వు ఎంత జరిగినా కూడా నీ ఒంట్లో ఉన్న పొగరు ఏమాత్రం తగ్గదని. అందుకే ఏ అందాన్నైతే చూసుకొని ఇంత విర్రవీగుతున్నావో ఆ అందాన్నే ఛిద్రం చేస్తాను. అప్పుడు వికృతంగా ఉన్న నా రూపానికి నీ రూపానికి పెద్ద తేడా ఉండదు. అప్పుడు చూస్తాను నీ మొగుడు నిన్ను ఎలా ఏలుకుంటాడు అంటూ చేతిలో ఉన్న యాసిడ్ సీసాని కోమలి మొహం మీద కొంపాడు ప్రణయ్. అంతే, ఒక్కసారిగా పెద్ద పెట్టున అరిచింది కోమలి. వెకిలిగా వికృతంగా వినిపిస్తున్న ప్రణయ్ నవ్వుని విని చిన్నగా కళ్ళు తెరిచింది కోమలి. కోమలి మొహంపై పడ్డ నీళ్లు కిందకి జాలువారుతున్నాయి. నీటి చుక్కలు కోమలి కళ్ళల్లోకి జారి ఆమె కళ్ళు అస్తమిస్తున్న సూర్యుని ఎరుపు రంగును పులుముకున్నాయి. ఏంటిది, యాసిడ్ అనుకుని భయపడ్డావా అన్నాడు ప్రణయ్ వికృతంగా నవ్వుతూ. కోమలి ఏమీ మాట్లాడకుండా ప్రణయ్ వైపే అసహ్యంగా చూస్తోంది. ఊరికే నువ్వు యాసిడ్ వేస్తే ఎలా రియాక్ట్ అవుతావో అని చిన్న ట్రయల్ వేశాను, కంగారు పడకు, నిజమైన యాసిడ్ వేస్తాలే అంటూ అక్కడ కబోర్డ్లో ఉన్న మరో బాటిల్ తీసుకొచ్చాడు ప్రణయ్. కోమలి ఏ భావం లేకుండా ప్రణయ్ వైపే చూస్తూ ఉంది. ఇది కూడా మంచినీళ్ళేమో అని. నువ్వేం కంగారు పడకు, ఇది నిజంగానే యాసిడే. ఏంటి నమ్మడం లేదా? ఒక్క నిమిషం ఆగు అంటూ బాటిల్ మూత తీసి కింద పడి ఉన్న కాగితంపై కొంచెం పోశాడు ప్రణయ్. అంతే, కింద పడిన యాసిడ్ పొగలు కక్కుతూ అక్కడ ఉన్న ఆ కాగితం ముక్కల్ని నామరూపాలు లేకుండా చేసేసింది. అది చూసి, చూసావుగా ఇది ఎంత పవర్ఫుల్లో, నీకోసమే ఎటువంటి కల్తీ లేని యాసిడ్ తెప్పించాను అన్నాడు ప్రణయ్ వికృతంగా నవ్వుతూ. కోమలి ఏమీ మాట్లాడలేదు. అలాగే ప్రణయ్ని ప్రాధేయపడ్డం కూడా లేదు. ఏంటి నీ కలలో ఆ తెగువ? ఇది నీ ఒంటి మీద పడితే ఎంత అందంగా ఉంటావో ఊహించుకుంటున్నావా అన్నాడు ప్రణయ్. దీనిలో ఊహించుకోవడానికి ఏముంది? ఆ యాసిడ్ నా ఒంటి మీద పడితే నా రూపం నీలాగే వికృతంగా ఉంటుంది అంతే కదా అంది కోమలి తెగించినట్టుగా. కోమలిలో ఆ తెగింపు ఏమాత్రం ఊహించలేదు ప్రణయ్. అంతలో ఒక వ్యక్తి అక్కడికొచ్చి, సార్ వాడు మన ఏరియాలోకి వచ్చాడు అన్నాడు వాడు. కోమలి అతని వైపే చూస్తూనే ఉంది. ఏంటి అలా చూస్తున్నావు? వచ్చేది ఎవరా అని అనుకుంటున్నావా? వాడే నీ మొగుడు, వాడు నీ కోసం ఇక్కడికి వచ్చాడంట అన్నాడు ప్రణయ్. ఆ మాటతో ఒక్కసారిగా సంతోషం, అంతలోనే బాధ రెండూ కలగలిపొచ్చాయి కోమలికి. వాడిని లోపలికి రానివ్వండి, ఎలాగో తిరిగి వెళ్ళడు కదా అన్నాడు ప్రణయ్. ఆ మాట వింటూనే ప్రణయ్, నీ కోపం నా మీద, అలాంటప్పుడు నీకు అతనితో పని లేదు కదా, అతని జోలికి వెళ్ళకు అంది కోమలి. నాకు వాడితో పని లేదా? అసలు వాడితోనే నాకు పని అంతా ఉంది. నిన్ను నాశనం చేయడం నాకు ఎంత ముఖ్యమో వాడిని చంపడం కూడా నాకు అంతే ముఖ్యం.
ఎలాగూ వస్తున్నాడు కదా, రాని, ఇద్దరినీ కలిపే మృత్యువుకి స్వాగతం పలికేలా చేస్తాను అన్నాడు ప్రణయ్. కోమలి మనసు విలవిల్లాడింది. నా వల్ల అంతర్జీవితం నాశనం అయ్యింది చాలు. ఇక అంతర్కి నా వల్ల ఏ చిన్న ఇబ్బంది కలిగినా భరించడం నా వల్ల కాదు. అతని జోలికి వెళ్ళకు అంది కోమలి ప్రాధేయపడుతూ. ఇంత పొగరు ఉన్న నీకు కాస్తంత బుర్ర కూడా ఉంటే బాగుండేది. ఇంత జరిగినా కూడా విషయం ఇంకా నీకు అర్థం కాలేదనుకుంటా అన్నాడు ప్రణయ్. ప్రణయ్ మాటలేవి వినిపించుకునే పరిస్థితిలో లేదు కోమలి. అంతలో ఏవో బల్లున పగులుతున్న శబ్దం, కొట్టుకుంటున్న శబ్దం వినిపించడంతో కోమలి మనసు మరింత తపతపలాడింది. కోమలి, కోమలిని సేవ్ చేయి ప్లీజ్ గాడ్ అని ఇప్పటికీ ఎన్నిసార్లు మనసులో అనుకున్నాడో అంతర్కే తెలియదు. ఏదో ఒక గుడ్డి నమ్మకంతో ఆ కార్ టైర్ గుర్తులను అనుసరిస్తూ వెళ్తున్న అంతర్ కనుచూపు మేరలో కనిపిస్తున్న దృశ్యాన్ని చూశాయి. కోమలిని తీసుకువెళ్తున్న కార్ దూరంగా ఆగి ఉండడం గమనించిన అంతర్ కళ్ళు కారుని సమీపించాయి. కనీసం తన బండి పూర్తిగా ఆగకముందే దాని మీద నుండి కిందకు దూకినట్టుగా దిగి కంగారుగా లోపలికి వెళ్ళాడు అంతర్. అలా ఆ బిల్డింగ్లోకి అంతర్ వస్తున్నప్పుడే చూసిన వ్యక్తి లోపల ఉన్న ప్రణయ్కి ఆ విషయాన్ని తెలియజేశాడు. వస్తున్న వ్యక్తులను ఒక్కొక్కడిని కనీసం మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా పిడిగుద్దులు గుద్దుతున్నాడు అంతర్ అత్యంత రౌద్రంగా. అది గమనించిన ఒకడు అంతర్ మీదకి కత్తి విసిరాడు. కథ ఇంకా ఉంది. మరి ఈ ప్రణయ్ అంతర్కి ఉన్న సంబంధం ఏంటి? అంతర్తో ఇతనుకున్న శత్రుత్వం ఏంటి? మరి కోమలిని అంతర్ ప్రణయ్ బారి నుంచి కాపాడగలడా? కోమలి చంపిన వ్యక్తి బ్రతికే ఉన్నాడని అంతర్కు తెలిస్తే ఏం జరగబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.